Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను కొంచెం పని మీద ఇనుకొండ దాకా అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఈరోజు పని అంటే పనేం కాదు, మా పెద్దమ్మ హాస్పిటల్లో ఉంటే చూడటానికి అయితే వెళ్తున్నాను. నిన్న వెళ్ళాల్సింది, కాకపోతే నిన్న కుదరలేదు. ఈరోజు అయితే వెళ్తున్నాను. నేను వెళ్ళడానికని ఉదయాన్నే లేచి ఇంకా నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి క్యారేజ్ అయితే పంపించాలి కదా, అందుకని చెప్పేసి వంట అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే టిఫిన్కి puri అయితే చేశాను. ఎప్పుడు చపాతీలైనా puri కూడా చేద్దామని చెప్పేసి. మామూలుగా అయితే నాకు puri అంటే చాలా ఇష్టం, దోశ తర్వాత puri అంటే కూడా. బయట నుంచి నేను టిఫిన్ తెప్పించుకున్న puri తెప్పించుకుంటా ఎక్కువ, ఎందుకంటే నేను తక్కువ ఇంట్లో పూరీలు చేయటం. ఎందుకంటే వాళ్ళు భలే మెత్తగా బాగా పొంగితే మనమేమో గట్టిగా అయిపోతాయి ఇంట్లో నేను పూరీలు చేస్తే. అందుకని చెప్పేసి నేను చాలా వీడియోలో చూశాను, కొంతమంది చెప్తే కూడా పంచదార కొంచెం పాలు వేస్తే బాగుండిద్దని. పాలు వేయటం నాకు ఇష్టం లేదు, అందుకని నేనైతే పాలు వేసుకోలేదు. మీరు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం అంటే మన పిండి ఉండేది కదా గోధుమ పిండి, గోధుమ పిండిలో కొంచెం నూనెను పంచదార సాల్ట్ వేసి బాగా కలిపి, మరీ ఏళ్ళతోనే కలపాలి మొత్తం కలిసేదాకా. ఫస్ట్లోనే అరిచేయి అరిచేయి గట్టిగా అంటే పిసకూడదంట, నాకు తెలియక ఇదివరకైతే నేను అంతే చేసుకునేదాన్ని. అందుకని చెప్పేసి ఈ మధ్య కొంచెం మా అత్త చేసినా మా అమ్మ చేసినా భలే మెత్తగా బాగా చేస్తారు. మన ఊరికి వెళ్ళా కదా, మా అక్క కూడా భలే చేసింది పూరీలు. అందుకని చెప్పేసి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి సేమ్ అలాగే చేస్తున్నాను. బాగా ఇలా మొత్తం మొత్తం కలిపాక మెత్తగా బాగా పిసకాలి. మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉండిద్దంట చపాతీ కానీ puri కానీ మెత్తదనం అనేది. మనకు తెలియక ఏదో కలిపాములే అని చెప్పేసి కలిపేసి పక్కన పెట్టేసేదాన్ని నేను ఇదివరకు. అలా కాకుండా బాగా ఇంట్రెస్ట్గా అయితే బాగా కలిపాను దీన్ని నీట్గా మొత్తం బాగా కలిసేటట్టుగా. కావాలంటే కొంచెం నీళ్ళు సరిపోతే నీళ్ళు వేసుకోవచ్చు, లేదంటే పొడి పిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇలా మెత్త పిసికాక పక్కన పెట్టేసి బాగా ఏదన్నా మూత పెట్టేసి ఒక గంట తర్వాత బాగా, అంటే ఒక గంటకి బాగా నానిద్ది. మనకి పిండి ఎంత నానితే అంత మంచిది. మరీ నానటం అంటే ఉదయం పెట్టి సాయంత్రం దాకా కాదు, ఒక గంట అరగంట, ఇంకా అంతకు మించి అవసరం లేదు. నేనైతే ఒక అరగంట అయితే నానబెట్టాను, టైం ఎక్కువ లేదు కాబట్టి. ఒక అరగంట తర్వాత అయితే మళ్ళీ చపాతీలు అయితే చేసేసి, చపాతీలు ఏం కాదు పూరీలు, చపాతీ puri ఏది చేసుకున్నా కూడా ఇంతే, puri చేద్దాంలే ఎప్పుడు చపాతీలే కదని చెప్పేసి నేనైతే ఈరోజు అయితే puri చేస్తున్నాను. చూడండి అసలు పిండి అయితే చేతికి అస్సలు అంటుకోలేదు, బాగానే వచ్చేసింది. చూస్తుంటేనే బాగానే వస్తాయి అనిపించింది నాకు కూడా. ఇంకా మొత్తం అలా అనిపించి ఒక అరగంట పక్కన అయితే పెట్టేసి చపాతీలు మనం ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే చేసుకొని puri అయితే చేశాను ఫ్రెండ్స్. నిజంగా బాగా పొంగినాయి, ఒకసారి ట్రై చేయండి నేను ఇలా చెప్పినట్టు. కాకపోతే మీకు ఆల్రెడీ వచ్చుంటే ఓకే, ఆల్రెడీ మీకు కానీ చేసుంటే మీకు కానీ మీకు ఇంకా ఏమైనా తెలుసుంటే చిట్కాలు నాకు చెప్పండి, ట్రై చేస్తాను. లేదు ఇలాగే బాగుంటాయి అంటే ఇలాగే చేసేసుకుంటాను. ఇవైతే బాగానే అనిపించింది నాకు. ఇంకా నేను ఈ puri కాంబినేషన్లోకి అయితే నేను ఎక్కువ శాతం చికెన్, మటన్ అంటే నాన్ వెజ్లే ఎక్కువ తింటాను. పూరీలో కానీ చపాతీలో కానీ దోశల్లో కానీ చట్నీలు తక్కువ. ఇంకా ఇడ్లీ చేసిన రోజు ఖచ్చితంగా చట్నీ అయితే చేస్తాను, ఎందుకంటే ఇంక ఇడ్లీలోకి ఏ రోజు తినడానికి లేదు కదా. మటను చికెన్ కూడా ట్రై చేశాను, నాకు అంత టేస్ట్ అనిపించలేదు. అందుకని చెప్పేసి ఈరోజు నేను చెప్పాను కదా, తొందరగా రెడీ అయ్యి ఊరికైతే వెళ్ళాలి వినుకొండని. వినుకొండ దాకా అయితే వెళ్ళాలి. మా అక్క మా మా అక్క మా బావ కూడా వస్తారు అక్కడికి, వాళ్ళని కూడా కలవాలి. ఈరోజు అయితే వెళ్తున్నాను. బుక్స్ కూడా తీసుకెళ్తున్నాను. మా అబ్బాయికి అయితే టెన్త్ క్లాస్ బుక్స్ అవి ఇక్కడ మా చుట్టాల వాళ్ళు ఇచ్చారు, అవి వాడికి ఇవ్వమని. అవి కూడా తీసుకెళ్ళాలి, మర్చిపోకుండా అయితే పెట్టుకొని తీసుకెళ్దామని చెప్పేసి గుర్తు చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. పిల్లలకైతే ముందు క్యారేజ్ అయితే పంపించాలి కదా, అందుకని. ఇప్పుడు చూడండి puri ఎంత బాగా పొంగిందో, ఒకసారి ట్రై చేయండి, బాగానే వస్తాయి. నేనైతే ఇంకా పూరీలు చేశాక నేను అదే బాండీలో క్యారెట్ అయితే ఫ్రై చేశాను, ఎందుకంటే పిల్లలకి క్యారేజ్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి క్యారెట్ అయితే సన్నగా తరిగి నేనైతే పొయ్యి మీద పెట్టేసి ఫ్రై అయితే చేశాను ఇగురులాగా. మరీ ఇగురు కాదు, ఫ్రై కాదు, ఒక రకంగా అన్నంలో కలవాలి కదా, అందుకని. ఈ వంట చేస్తూనే నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, ఎందుకంటే మళ్ళీ రేపు స్కూల్ యూనిఫామ్లు కావాలి. మళ్ళీ నేను సాయంత్రానికి వచ్చేసరికి లేట్ అయింది కదా. ఎంత తొందరగా వెళ్ళినా ఇక్కడి నుంచి మనం తొమ్మిదింటికి బయలుదేరినా అక్కడికి వెళ్ళేసరికి పదకొండు అయిద్ది. మళ్ళీ ఒక గంట సేపు ఎట్లా లేదని ఉంటాం కదా, గంట తర్వాత మళ్ళీ రిటర్న్ బయలుదేరేసరికి ఇక్కడికి వచ్చేసరికి నాలుగు ఐదు అయితే ఈజీగా అయిద్ది. అందుకని చెప్పేసి ఇప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. పిల్లలకైతే క్యారేజ్ కట్టించి నేనైతే వెళ్ళలేదండి ఈరోజు పిల్లల్ని వదిలిపెట్టడానికి, మా ఆయనే వెళ్ళాడు. ఇంకా నేనైతే ఈరోజు వాళ్ళు వెళ్ళాక ఇంట్లో పని అంతా అయిపోయింది, బండలు అయితే తుడిచేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అని చెప్పాను కదా, అవి కూడా ఉన్నాయి చూడండి. ఇవైతే కుట్టాల్సినవి ఇప్పుడు, కాకపోతే నేను అటు వెళ్తున్నా కదా, వచ్చాక కుడదాలని చెప్పేసి పక్కనైతే పెట్టాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇంకా తిరుగుతూనే ఉంది. నా స్కూటీ అయితే పైనే ఉందండి, ఈరోజు నేను వెళ్ళలేదు కాబట్టి. చూడండి ఇంకా నేనైతే రెడీ అయిపోయాను వెళ్ళడానికి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.